రేపు రవీందర్ యాదవ్ కన్నా బలమైన నాయకుడు, బాగా డబ్బులున్న వ్యక్తి, వ్యాపారవేత్త, నేను రేపు 100 కోట్లైనా ఖర్చు పెట్టుకునే వ్యక్తి వచ్చి మీలాంటి వాళ్ళకి టికెట్ కాకుండా అట్లాంటి వాళ్ళకి ఇస్తేనా?
పార్టీ ఎవరికి ఇచ్చినా కష్టపడి గెలిపించుకుంటాం.
అంటే మరి
వచ్చిన క్యాండిడేట్తో మాకు సంబంధం లేదు. మీరు అన్నట్టు మాలాంటి పార్టీ ఎప్పుడు ఇస్తే అప్పుడు, kcr గారు ఎప్పుడు ఇస్తే అప్పుడు, ఎప్పుడే అసలు మొత్తం లేకున్నా సరే మాకు, మేము పార్టీకి ఈరోజు కూడా మేము ఇప్పుడు మీరు చిన్న ఎగ్జాంపుల్ ఇంతకుముందు అన్నారు, మేము ఒకవేళ పదవుల కోసం ఆశించేటోళ్ళం అయితే మేము ఈ పార్టీలు ఎందుకుంటాం?
మీలాంటి వాళ్ళకి అవకాశం ఎప్పుడు? ఇంకో 10 సంవత్సరాల తర్వాత ఇస్తామన్నా?
మామూలు రూలింగ్ పార్టీలకు పోతాం కదా, మరి ప్రతిపక్షాలు ఎందుకు కొట్లాడతాం?
ఓకే.
అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి బ్రదర్, ఇప్పుడు మీలాంటి వాళ్ళకు కూడా మామూలు వాళ్ళకు కూడా పార్టీ ఏం చేయలేదని చులకన అనిపించవచ్చు, బట్ మాకంటూ ఒక రోజు వస్తుంది. అంటే వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే గుర్తించబట్టే కదా మేము ఇప్పుడు ఫైట్ చేస్తుంది.
అదే ఎప్పుడు అసలు గుర్తిస్తారా మీలాంటి వాళ్ళని అన్న నా డౌట్.
అంటే పదవులు ఇస్తానో ఇంకో స్థానంలో పెడుతున్నా గుర్తించినట్టు కాదు, బట్ మేమేం చేస్తున్నాం వాళ్ళకి గుర్తుంది. అంటే వాళ్ళు కూడా మీరు గుర్తించరో లేదో ktr గారు చాలా సందర్భాల్లో చెప్పారు, అంటే కష్టపడులకు మేము వేయలేకపోయినాం, గుర్తించలేకపోయినాం అంటే వాళ్ళు గుర్తించినట్టేగా, అంటే గుర్తించినట్టే కదా, వాళ్ళే ఒప్పుకున్నారు కదా.
ఓకే. సో అంటే ఓడిపోతే కానీ పార్టీ మీలాంటి వాళ్ళు గుర్తుకురారా?
ఓడిపోతే కానీ అంటే ఆ రోజు పరిస్థితులు వేరు. ఇప్పుడు ఆ రోజు పరిస్థితులు ఎట్లున్నాయంటే, సరే ప్రతి ఒక్కరికి తప్పు చేసిన ప్రతి ఒక్కరికి మనం అవకాశం ఇవ్వాలా, అట్లా ఒక అవకాశం ఇచ్చారు. సరే వీళ్ళు ఉద్యమం చేయకుండా సరే సరే గవర్నమెంట్లో ఉన్నారు కదా, మరి ఉద్యమంలో వాళ్ళకు మనం ఛాన్స్ చేయకపోయినా, ఉద్యమంలో వాళ్ళు పాల్గొనకపోయినా సరే పునర్నిర్మాణంలో, telangana పునర్నిర్మాణంలో వాళ్ళకి అవకాశం ఇద్దాం, telangana పునర్నిర్మాణంలో వాళ్ళు ఛాన్స్ ఇద్దామని చెప్పి తీసుకున్నారు.
ఓకే.
వాళ్ళు తీసుకున్నాక వాళ్ళు మోసం చేసిపోయినాక వీళ్ళు ఏం చేస్తారు?
ఓకే అన్న. సరే, ఈడి వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఇక్కడ సెటిలర్స్ ఓటర్స్ అని చెప్పేసి మీరే అన్నారు.
అవును,
అయితే ఇక్కడ అంతమంది సెటిలర్స్ ఓటర్స్ ఉంటే రవీందర్ యాదవ్ లాంటి ఒక సామాన్య కార్యకర్తని, ఒక బీసీ నాయకుడిని గుర్తిస్తారా? జనాలు ఆదరిస్తారా?
100% సెటిలర్స్ ఎందుకు గుర్తిస్తారు అంటే, అంత పెద్ద ఉద్యమం చేసినప్పుడు మేము, అంటే telangana ఆంధ్ర ఉద్యమం చేసినప్పుడు కూడా ఏ చిన్న ఇన్సిడెంట్ జరగలేదు, ఇక్కడ చిన్న ఇన్సిడెంట్స్ కూడా జరగలేదు, ఏ రోజు నష్టం జరగలేదు సెటిలర్స్.
ఓకే.
అంటే ఉద్యమం మాత్రమే చేసినాం మేము, ఉద్యమం చేసినాం. మా ఏదైతే telangana కావాలో ఆ telangana కోసం అవతల వివరించినాం తప్పితే మేము ఎక్కడ కూడా దాడులు కానీ ఇంకో పనులు కానీ ఇంకో పనులు కానీ చేయలేదు. ప్లస్ ఎప్పుడైతే telangana వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే భయపడరో, అంటే మేము ఉండం, మేము ముంచరేమని భయపడరో, దానికి విరుద్ధంగా వాళ్ళని మేము జాగ్రత్తగా గత ప్రభుత్వం కానీ జాగ్రత్తగా మన ప్రభుత్వం చూసుకుంది.
ఓకే.
అందులో మీరు అన్న సెటిలర్కే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆ సెటిలర్నే మా దగ్గర తీసుకొని అదే మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి విప్పించారు ఆయన, అంటే గౌరవించబట్టే కదా.
అవును.
ఇప్పుడు telangana ఆంధ్ర మూమెంట్లో ఇక్కడ కూడా telangana వచ్చిందాకనే telangana ఆంధ్ర అని ఉండే, telangana వచ్చినా కూడా హైదరాబాద్లో ఎంత ఇంకా ముందుకన్నా ప్రశాంతంగా ఎందుకుంది అంటే ఈరోజు ఆ డిస్టిక్లలో కొంచెం ప్రభావం ఓడిపోయినప్పటికి కూడా హైదరాబాద్లో మనం ఎందుకు గెలిచింది?
అవును.
సెటిలర్స్ మాకు సపోర్ట్ లేకుంటే.
ఓకే. సరే, ఈడి వరకు బాగానే ఉంది. అండ్ ఇప్పుడు congress అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి లాంటోడు సీఎం ఉండు, తర్వాత నెక్స్ట్ bjp కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే bjp అంతో ఎంతో బలం ఉంది. అండ్ ఈ రెండు పార్టీలను ఎదుర్కొని మళ్ళీ brs మీలాంటి సామాన్య కార్యకర్తలు ఇస్తే గెలిపించుకుంటుందా?
బ్రదర్, ఇప్పుడు 2009లో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మా దగ్గర నిలబడికి లేకుండా క్యాండిడేట్ లేకుండా 2014లో మేము 62 సీట్లతో ఎమ్మెల్యేలు గెలిచినాం.
క్యాండిడేట్లు లేరు. అవును.
2019లో 99 సీట్లతో మేము గెలిచినాం. ఇది జిహెచ్ఎంసీ ఎలక్షన్.
అవును.
అంటే ఏది శాశ్వతం కాదు. 10 సంవత్సరాలు మేము చేసినప్పటికీ వాళ్ళు చూసారు ఎట్లుంటుందో, సరే పాలన ఎట్లుంటుందో, ఏం బాగుంటుందో అని చెప్పి. రోజు ఇప్పుడు చూస్తున్నారు మీరే ఏం జరుగుతుందో బయట, మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. బట్ 100% ఏ జనాలు అయితే వద్దనుకున్నారో ఆ జనాలే బ్రహ్మరథం బట్టి 100 సీట్ల పైన ఇస్తారు సార్.
ఏడైనా మొన్న జూబ్లీహిల్స్లో ఓడిపోయా, కంటోన్మెంట్లో ఓడిపోయా, ఎంపీల 0 సీట్లు వచ్చే ఇవన్నీ చూసుకుంటుంటే
అవన్నిటికీ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఎప్పటికైనప్పటికీ కూడా జూబ్లీహిల్స్లో ఎట్లా ఓడిపోయినారో మీకు తెలుసు, కంటోన్మెంట్ ఎట్లా ఓడిపోయినా మీకు తెలుసు. హంగు ఆర్భాటం అన్ని బలాలు అన్ని తీసుకొని వాళ్ళు గెలిచినారు. ఇప్పుడు దానికి దీనికి జనరల్ ఎలక్షన్ కొంత ఉండదు.
ఓకే.
అంటే జూబ్లీహిల్స్ ఒక ఎలక్షన్ అయినప్పుడు
అయితే మీరు అన్నారు కదా ఉప ఎన్నికలు వేరే అని చెప్పేసి, రేపు ఇక్కడనే ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ అదే సీన్ అధికార పార్టీ గెలుస్తుండొచ్చేమో.
ఇక్కడ అట్లా ఉండదు. ఈడ ఆయన ఏం చేసిండో అందరికి తెలుసు. అంటే ఈడ శేర్లింగంపల్లి వచ్చేసరికి, ఇక్కడ శేర్లింగంపల్లి డెవలప్ అనేసరికి ktr గారు పర్సనల్ శ్రద్ధ చూపించింది ఇక్కడ.
ఓకే.
అంటే ktr గారు ఐటీని ఇక్కడ డెవలప్ చేయాలని చెప్పి 90% ఆయన తెచ్చిన దానికి, ఆయన తెచ్చిన బడ్జెట్ వల్లనే, ఆయన తెచ్చిన నిధుల వల్లనే ఈరోజు డెవలప్ అయింది శేర్లింగంపల్లి.
ఓకే.
100% ఆయన చూసి ఓట్లేస్తారు ఇక్కడ.
సో జనాలకు అది ఉంది, విశ్వాసం ఉంది, ktr గారు చేసింది, kcr గారు చేసింది అని చెప్పేసి.
డెవలప్మెంట్ చూసి చేస్తారు, విశ్వాసం 100% ఉంది. ktr గారు చేసింది, kcr గారు ఏం చేసారు, ktr గారు ఏం చేసారు, kcr గారు ఏం చేసారు, ఇప్పుడున్న రూలింగ్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏది మంచి ఏది చెడు అని చెప్పి జనాలు గుర్తించింది.
ఇప్పుడు రవీందర్ యాదవ్ మాస్ లీడరా క్లాస్ లీడరా?
రెండు, మాస్ టైంలో మాస్, క్లాస్ టైంలో క్లాస్.
ఎందుకంటే ఇక్కడ మాస్ ఓటర్లు ఉంటారు, క్లాస్ ఓటర్లు ఉంటారు.
అంటే మాస్ టైంలో మాస్, క్లాస్ టైంలో క్లాస్. మేము ఎవరి జోలికి పోము, ఎవడు మా జోలికి వచ్చినా ఏ స్టైల్లో వస్తాడో మేము ఆ స్టైల్లో సమాధానం ఇస్తాం.
సో రెండు రకాలుగా ఉంటారు.
100% 100% మేము ఎవరి దగ్గర పోము, ఎవరు నేను సరే అవతల వాళ్ళు మనకు అదే స్టైల్లో ఏ స్టైల్లో వస్తారో మేము ఆ స్టైల్లో సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఓకే అన్న, ఇప్పుడు ఇంత పెద్ద నియోజకవర్గాన్ని మెయింటైన్ చేయాలంటే నాకు తెలిసే ఇద్దరు ముగ్గురు పేర్లు తప్ప ఎక్కువగా కూడా వినిపిస్తలే brs పార్టీలో. రేపటినాడు మీ పైన బాధ్యతలు పెట్టేస్తే ఇంత చిన్న ఏజ్లో అంత పెద్ద బాధ్యతలు మోయగలుగుతారా?
చిన్న ఏజ్లో.